కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సులకు విశేష స్పందన లభిస్తోందని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. అన్నమయ్య జిల్లా సంబేపల్లి మండలం గుట్టపల్లి శెట్టిపల్లెలో నిర్వహించిన రెవెన్యూ సదస్సుల్లో ఆయన పాల్గొన్నారు. వీఆర్ఓ నుంచి కలెక్టర్ల వరకు సదస్సుల్లో పాల్గొని ప్రజల సమస్యలను పరిష్కరిస్తారన్నారు. ఇప్పటికే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేశామని గుర్తు చేశారు. రాష్ట్రంలో త్వరలో విద్యుత్ వాహనాలు తీసుకువచ్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన అరాచకాలను దుయ్యబడుతూ ప్రజలకు మేలు చేయాలనే లక్ష్యంతో ఐదో తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాన విఆర్ఓల దగ్గర నుంచి కలెక్టర్ వరకు తిరుగుతా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతా ఉంది. ఎక్కడ చూసినా అపూర్వ స్పందన. గత ఐదు సంవత్సరాల్లో ఎవరైతే భూబకాసురులు పేదల యొక్క భూములు లాక్కున్నారో, రికార్డును ట్యాంపర్ చేశారో వాళ్ళందరి భరతం పట్టేదానికే ఈ రోజు ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. రైతులకు ఉరితాడైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో మా ప్రభుత్వం వస్తానంటే దాన్ని రద్దు చేసినాం. మేము రైతులకు ఒకటే విన్నవించుకుంటున్నాం, ఈ ప్రభుత్వం ఏదైతే ఈ కార్యక్రమాన్ని చేపట్టిందో అది మనందరం మంచి కోసమే చేపట్టింది. దయచేసి ఈ కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలా. రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అయితేనేమో, అలాగే ప్రైవేట్ మొబిలిటీ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అన్నిని అన్నిటినీ విద్యుత్తో నడిపే విధంగా కొత్త దానాన్ని తీసుకొచ్చేదానికి చర్యలు తీసుకుంటున్నారు. కేంద్ర ప్రభుత్వం మొన్న బడ్జెట్ లో కూడా రాష్ట్రానికి ఏడు వందల డెబ్బై బస్సులను ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో సుమారు ఐదు వేల ఎలక్ట్రిక్ ఛార్జింగ్ స్టేషన్స్ ఏర్పాటు చేసేదానికి కూడా సిద్ధం చేస్తున్నాం. ఎవరైతే ఏర్పాటు చేస్తారో వాళ్ళకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇన్సెంటివ్స్ ఇచ్చేదానికి కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. కాబట్టి రేపు ఎలక్ట్రిక్ వెహికల్స్ ఎవరైతే కొంటారో వాళ్ళకు కూడా లైఫ్ ట్యాక్స్ లో అయితేనే ఏవైతే రాయితీలు ఉంటాయో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ఇవన్నీ ఇచ్చేదానికి కూడా సిద్ధంగా ఉంది.